నమస్కారం. మళ్ళీ మనీ మాటలు మాట్లాడుతున్నాడు, చాలా సంతోషంగా ఉంది. మీ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇస్తాను. నిన్న మీరు క్వశ్చన్స్ ఇచ్చింటారు మీరు అందరూ.
ఇప్పుడు ఇండస్ఇండ్ బ్యాంక్ సమస్య ఏమో చాలా పెద్దగా వెళ్తుంది. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లోని నేను రైట్ ఆఫ్ చేసామంటే ఓపెన్గా చెప్తున్నారు. అది పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ అంత సమస్య వచ్చిందంటే వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు. ఇండస్ఇండ్ బ్యాంక్ చెప్పలేదే, 3 క్వార్టర్స్ చెప్పలేదు. ఇక్కడ ఇంటిగ్రిటీ అని ఒకటి దెబ్బ పడుతుంది కదా.
మళ్ళీ చెప్తుంది ఏంటంటే వాళ్ళ ఇదిలో ఎన్పిఏ ఉండొచ్చు, 90 డేస్ కట్టలేదంటే ఎన్పిఏ రిజల్ట్స్ వేస్తారు. అది ఆర్బీఐ రూల్. అది ఆడిట్ చేశానంటే కంపల్సరీ పైకి రావాల్సిందే. యెస్ బ్యాంక్ ప్రాబ్లం అని చాలా సంవత్సరం నుంచి అందరికీ తెలుసు.
ఒక సీనియర్ ఆఫీసర్ ఏమో పైన వచ్చిన తర్వాత ఈ 3 క్వార్టర్లు ఈ ఇష్యూ ఉందని పైన తెలిసింది, లేకపోతే అది కూడా తెలియదు.
మీరు 7 వర్షం ఆరు 3 వర్షం అంటున్నారు.
3 క్వార్టర్ సార్. తను పైనకి వచ్చిన తర్వాత ఈ న్యూస్ పైనకి వచ్చింది.
ఇది 7 సంవత్సరాల ఉంది. ఇది అకౌంటింగ్ ఎర్రర్. అకౌంట్స్ మీరు ఎలాగైనా ఇవ్వచ్చు. ఇతను ఒక డిఫరెంట్ దీంట్లో వేసి చూపెట్టుకునే ఉండేవారు. సెప్టెంబర్ 2023లోనే ఆర్బీఐ రూల్ మార్చింది. దాని తర్వాత ఇది ఎర్రర్ అని డిసైడ్ అయింది. 2000 కోట్లు అనుకో, ఈ 2000 కోట్లు లేని ప్రాఫిట్ వాళ్ళు చూపించారు అంటున్నాం. ఆ ప్రాఫిట్ రైట్ బ్యాక్ కూడా చేయాలి. అది రిజర్వ్లో ఎట్ చేయలేదు, ప్రాఫిట్లో తీస్తానంటున్నారు. ఈ క్వార్టర్ కూడా ప్రాఫిట్ చేస్తారు. ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ పని మనిషిని కూడా తెచ్చారు. ఇండిపెండెంట్ వాళ్ళు చేసి దాంట్లో ఏంటి లేదంటే ఆ డబ్బు ఆ రేటు భయంకరం పెరిగిపోతుంది. ఇంత పెద్ద ప్రాబ్లం అయినప్పుడు ఆర్బీఐ చెప్పింది పిండొచ్చు.
ఆర్బీఐ ఏం చెప్పిందంటే ఎండీని సీఈఓని రెండింటిని తీసేయని చెప్పింది. ఆర్బీఐ చెప్పలేదు అని మేనేజ్మెంట్ చెప్తున్నాను. నువ్వు మీడియా రిక్వెస్ట్ చూసాం, అలాగ అప్పుడు లేదు, అది మేనేజ్మెంట్ చెప్తూనే ఉంది.
నేను సింపుల్ ఒకటి చెప్తానంటే ఆర్బీఐ ఇంక్రిమెంట్ 1 ఇయర్ వస్తుంది
ఇన్స్టెడ్ ఆఫ్ 3 ఇయర్సా,
రైటా? సిఇఓ లేదు, పైన నుంచి తెమ్మని చెప్పారు. ఇదంతా డినైల్ నుంచే వచ్చింది.
ఇప్పుడు మేనేజ్మెంట్ ఎందుకు డినై చేసింది?
ఏమంటే అతనికి సీట్ వెళ్ళిపోతుంది కదా,
అది ఒక ఇన్వెస్టర్కి కన్ఫ్యూజన్ చేయింది సార్.
అలాగైతే జడ్జే రిజైన్ చేశారు. టైమ్స్ ఆఫ్ ఇండియా నిన్న ఫ్రంట్ పేజ్లోని జడ్జ్ డబ్బులు తీసుకున్నాను అని తెలుస్తున్నాడు. వాళ్ళ ఇంట్లోనేమో డబ్బులు ఉంటుంది 50 క్రోర్స్ తీసుకున్నాడు అని చెప్తున్నారు. 4 డేస్లో న్యూస్ పైనకి వచ్చింది. అది మళ్ళీ అతన్ని తిరిగి కోర్టుకి ట్రాన్స్ఫర్ చేశారు. జడ్జే ఫ్రాడ్ అయినప్పుడు మార్కెట్ ఎలాగో కరెక్ట్గా ఉంటుంది. సుప్రీంకోర్టు జడ్జే చేశారని దానికి ఒక్కదానికి చాలు. 1 కోటి 2 కోటి తెలియదు, 50 కోట్లు తీశారు. సెబీలో కూడా ఇలా జరగడానికి ఎవిడెన్స్ ఉన్నది. సుప్రీంకోర్టు దానికి చూడకుండా వదిలేసింది. ముందు కాలంలో సెబీ ఒక చీఫ్ ఏంటంటే చేశానో ఒక లిస్ట్ వచ్చింది. ఆ లిస్ట్ని అసలు చూడలేదు సెబీకి నమ్మకం వల్ల. ఇది ఇండస్ఇండ్ బ్యాంక్ కన్నా మోర్ సీరియస్ ఛార్జెస్. ఏంటంటే ఇది ఇండస్ఇండ్ బ్యాంక్ కన్నా చాలా మోర్ సీరియస్ ఛాన్సెస్. ఇది ఎవ్రీ మేనేజ్మెంట్ అవుతున్నది ట్రై టు సెట్. అది తలపట్టి తోసినంత వరకు అందరూ అక్కడే కూర్చొని ఉంటారు మేనేజ్మెంట్. దాంట్లో ఎక్కువ క్లియర్గా ఉన్నది 1 ఇయర్లోని సుమన్ కత్తిపాలి పైనకి వెళ్ళవలసిందే. ఇప్పుడు సీఈఓ లేదు, సీఈఓని పైన తెచ్చామని చెప్పేశారు. ఇది ఒక ప్లే అవుట్ అవుతుంది.
ఆ మేనేజ్మెంట్ చెప్పింది అది మనకు తెలీదు. నేను ఆర్బీఐ చెప్పిన న్యూస్ నేను చెప్పలేదు. ఈ డినై ఆర్బీఐని బ్యాంక్ చెప్పిందా? అశోక్ సింధుజా కూడా లాస్ట్ టైం విన్నది నేను చదివాను. మేనేజ్మెంట్ ఏదో తప్పు చేయడం వల్లే ఆర్బీఐకి దాని మీద నమ్మకం లేదని అతను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఏంటి అర్థం? 2 + 2 4. మనకి లైసెన్సే కావాలి, మాకు సుమంత్ కత్తిపీల అవసరం లేదు.
ఏదో జరిగింది, మీరు తీసేయమని చెప్తున్నా, నేను తీసేస్తున్నాను.
అంతే. మీరు తీసేయమని చెప్తున్నా, నేను తీసేస్తున్నా అని చెప్తున్నారు.
నాకు నా బ్యాంకింగ్ లైసెన్స్ ముఖ్యం, CEO ముఖ్యం కాదు.
దేవుడు చెప్పినా కూడా నేను తీసేస్తాను అతన్ని. మళ్ళీ మళ్ళీ రెగ్యులేటర్ will decide అని చెప్తున్నారు. మీరు ఎవరిని చేయి చూపెడతారో వాళ్ళని వేస్తానని అర్థం.
అది ముందే వచ్చిన న్యూస్.
దాని తర్వాత ఏంటి మనకి 3 నెలలు వేస్తే ఏంటి, 9 నెలలు వేస్తే ఏంటి, 12 సంవత్సరాలు వేస్తే ఏంటి, వదలడం కన్ఫామ్.
ఒక పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లో ఇంటిగ్రిటీ ఇండస్ఇండ్ మిస్ అయిపోయింది అంటే దాన్ని మీరు తీసుకుంటారా?
పబ్లిక్ సెక్టర్లో ఏ లోన్ డిఫాల్ట్ అయింది చెప్పారా లేదా? అదొకటి ట్రాన్స్పరెన్సీ. అది మన హైదరాబాద్ చేసిన 14 లక్షల్లోని 9 లక్షల కోట్లు అవుతున్నది ఒక పెద్ద అకౌంట్. చెప్పను ఆ పెద్ద అకౌంట్ ఏంటని అందరికీ తెలుసు ఏ అకౌంట్ అని. ఎందుకు చెప్పలేకపోతున్నారు పైన? అంతా public sector including SBI market capital total చేయండి, HDFC bank, ICICI bank market capital చూడండి. మోస్ట్ ఆఫ్ the time ఎలాగుంటుందంటే, most of the times ఎలాగుంటుందంటే sum of all the banks public sector bank అని ఎక్కువ ఉంటుంది. దాన్ని బట్టి ఏంటి తెలుస్తుంది, ఇంటెలిజెంట్ పీపుల్ ఏమో మార్కెట్లోని పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ని ట్రస్ట్ చేయడం అని అర్థం. ఏదైనా ఒక public sector bank 4 times 5 times book అమ్ముతున్నారని చూడండి. నువ్వు చూస్తున్న సర్కార్ మీద నమ్మకం ఉందంటే బ్యాంక్ని ఇన్వెస్టర్ నమ్మేశారని అనుకోకండి. Okay sir,
fine. Next క్వశ్చన్కి వెళ్తాం సార్. ITCలో ఏం జరుగుతుంది? అది మార్కెట్ మీదకి వెళ్ళినా కూడా ఒక కన్నంలో వేసిన రాయిలాగా ఉంది, అలాగే కిందకి వెళ్ళినా కూడా ఆ లెవెల్లోనే ఉంది.
అదే మీకు కావాలి కదా. నీకు డివిడెండ్ వస్తుంది, బిజినెస్ 5 to 7% పెరుగుతూనే ఉంది.
సర్ప్రైజింగ్లీ నాకు ఈ క్వశ్చన్ ఎందుకు వస్తుందంటే, మార్కెట్ 15% పడినా కూడా ఇది డైలీ ఒక 0.1% లాగా పడింది, 0.3%.
ఎందుకంటే ఇది ఇన్వెస్టర్ తలక ఫేవరెట్ కాదు. నా తరక philosophy always buy what is not popular. నేను ITC కొనడం ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. నేను ఇండస్ఇండ్ బ్యాంక్ తీసుకుంటానంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు నచ్చిన స్టాక్ కొంటారంటే ప్రాఫిట్ చేయలేరు.
వాలటిలిటీ ఎక్కువ ఉంటుందా?
లేదు, చాలా కాస్ట్లీగా ఉంటుంది. మీరు అడగలేదని చెప్తున్నాను. టాటా గ్రూప్లోని
నెక్స్ట్ క్వశ్చన్ అదే సార్. మార్కెట్ క్యాప్ ఏమో పడిపోయింది,
3.5 లక్షల కోట్లు పడింది. ఏం తగ్గింది? గుండు సూదులు తగ్గిపోయింది. కానీ గుండు సూది కొనింటి ఏడితే అయిపోయింది ఇది. మీరు అయ్యో అయ్యో అని చెప్పి ఉండారు. ఏంటి తగ్గింది? ట్రెంట్ పడింది, అది పెద్ద గుండు సూది. టైటన్ పడింది, ఒక గుండు సూది. టాటా కన్జ్యూమర్ పడింది, అది కూడా పెద్ద గుండు సూది.
టాటా టెక్నాలజీస్, ఎల్ఎక్సీ, టాటా కెమికల్స్ అంతా
దీంట్లోని అన్ని దాంట్లో టాటా కమిషన్ ఒకటే కన్సిడర్ చేయడానికి ఉన్నట్టు ఉంది. టాటా మోటార్స్ కూడా కన్సిడర్ చేసినట్టుగా ఉంది.
ఇంత పడింది, ఇంకా 3.5 లక్షల కోట్లు మార్కెట్ క్యాప్లు పడింది. అయినప్పుడు కూడా ఇది గులుసూదా?
ఇప్పుడు కూడా అది గుండు సూదే. స్ట్రిక్ట్లీ చూసామంటే ఎర్నింగ్స్ ఎంత?
గ్రోత్ ఎంత, ఈ రెండే మ్యాటర్.
టెస్లా ఏమో ఇండియాకు వచ్చిందంటే ఒక భయం ఉంటుంది. మహీంద్రా అవ్వచ్చు, టాటా మోటార్స్ అవ్వచ్చు, ఆ షేర్స్ అలా కింద పడ్డాయి. మనం 2 వారాల కింద మాట్లాడుతున్నప్పుడు 2-3 పీలో దొరుకుతుందా అని అడిగాం. ఇప్పుడు హోల్సేల్ ఏమో నేనే చేసేస్తానని టెస్లాతోని టాటా గ్రూప్ తీసుకున్నది. చైనా నుంచి కార్ తెచ్చి ఇక్కడ తెస్తామని మనం అనుకున్నాం, కానీ టెస్లాకి ఏంటి కావాలో అంతా నేనే చేసేస్తానని చెప్తుంది.
టాటా కంపెనీ కూడా చైనా నుంచి తెస్తుంది. చైనా తనకు మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళు కాపీ చేస్తున్నారు. నువ్వు చెయ్యాలంటే నా వల్ల కూడా చేయడం అవుతుంది.
ఫస్ట్ స్టార్ లింక్ లోన్ తేకూడదు అని అందరూ చెప్తూనే ఉండేవారు. సడన్గా ఓవర్ నైట్లో జియో ఎయిర్టెల్ ఏమో వాళ్ళతో డీల్ చేసి వచ్చేసారు. అదేలాగా టాటా కూడా చేశారని అనుకోవచ్చా?
టెస్లా రాకూడదు అని బ్యాన్ లేదు, స్టార్లింక్ రాకూడదు అని బ్యాన్ ఉంటుంది.
ఆ బ్యాన్ అంటే మణిపూర్ ఊరుమా దాని నుంచి వచ్చిన విషయం కదా.
సార్ అవును, దాని నుంచే బ్యాన్ వచ్చింది. అది ఇండియా ఫుల్గా బ్యాన్ అయింది. టెస్లా తేవచ్చు, డ్యూటీ ఎంత కడతా ఉంది ఇక్కడ మ్యాటర్. 100% డ్యూటీ ఏమో ఇప్పుడు మీరు 15% చేస్తున్నారు. చెరీ చీప్ ఉందంటే చెరీనా కొద్ది తెచ్చిస్తాం కదా.
టాటాకు అవుతున్నది విన్ విన్ సిచ్యువేషన్. మీకు పార్ట్స్ కావాలంటే పార్ట్స్ ఇచ్చేస్తాను టెస్లాకి, అండ్ చెరీ కూడా ఇక్కడ తెచ్చిస్తాను. ఏది తీసుకోవాలో మీరు అది తీసుకోండి.
అదే మ్యాటర్.
ఇది ఒక మాస్టర్ స్ట్రోక్ లాగా ఉంది.
You always play to win. Sholay చిత్త పడుతుంది ఫిల్మ్ లాగా ఎగ్స్ అవుతే విన్ టెల్స్ కూడా నేనే విన్. ఆల్ టైమ్ నేను ఎలా సిచ్యువేషన్ కన్నా విన్ చేయడం అంటే అది బెటర్.
లాస్ట్ క్వశ్చన్ సార్, మణప్పురం ఏమో మీరు 30 రూపాయలు కొన్నాను, 32 రూపాయలు కొన్నాను. కర్ణాటక బ్యాంక్ కూడా అదే చెప్పారు. మీరేమో స్మాల్ క్యాష్లో ఇన్వెస్ట్ చేయకూడదు, అలాగే రిస్క్, పెద్ద రిస్క్ ఉందని చెప్తున్నారు. Okay, correct. Manappuram Karnataka bank ఎలాగ మీరు పట్టారు దానికి? ఎలాగా పట్టారు 30 రూపాయలు, 4 రూపాయలు, 40 రూపాయలు అంటే?
మణప్పురం ఎప్పుడు స్టార్ట్ అయింది? 1949లోనే. ఎన్ని సంవత్సరాల ట్రాక్ రికార్డ్ ఉంది? 70 ఇయర్స్. సార్ ఇదే ఆన్సర్. కర్ణాటక బ్యాంక్ ఎన్ని సంవత్సరాలు పెట్టున్నది? 100 సంవత్సరాలు పెట్టింది.
ఒక 1000 స్టాక్లోనే మీరు ఆ కొన్ని స్టాక్స్ ఎలాగ టార్గెట్ చేస్తున్నారు? దాని తలక సూత్రం ఏంటి?
ఏంటి లేదు, చదువుకునే ఉండాలి. నేను బర్క్షైర్ హాత్వే కొన్నాను. బఫెట్ ఫ్రెండ్స్ కూడా తీసుకున్నారు. ట్యాగ్ 23 అన్నది మనం 220 నుంచి కొన్నాం. ఇది ఇప్పుడు పెరిగింది. ఇది సింపుల్ క్లోన్ చేసినట్టుగా.
Once you know what somebody is doing,
ఒకళ్ళు ఏం చేస్తున్నా చూసి అదే కాపీ చేశారంటే అది బెటర్. ఇప్పుడు లాస్ అని ఏడకూడదు. లాస్ అవుతున్నది ఒక భయంకర ఆపర్చునిటీ. ఫండమెంటల్ ఏదైనా తప్పు ఉంటుంది ప్రాబ్లం. ఆర్బీఐ నడుస్తానని చెప్తున్నారు, ఓ డబ్బులు కూడా తెస్తానని చెప్తున్నారు. ఇంకా ఈ లాస్ కూడా రైట్ ఆఫ్ చేస్తా అంటున్నారు. ఇంకా పడిందా, ఇంకా కొనుక్కోండి. ఆ బ్యాడ్ బై మేనేజర్ కాదు అని చెప్పి వీళ్ళిద్దరూ మాట్లాడతారు. ఈవెన్ కట్ చేసి పైన పెడతామని చెప్పేశారు.
కళ్యాణ్ జోరు సార్ ప్లెజ్ పన్నదుకు హిందూజా గ్రూప్ ఆర్క్యాప్ షేర్ ప్లెజ్ పన్నకి ఏంటి డిఫరెన్స్ సార్?
హిందూజాకేమో అన్లిమిటెడ్ సోర్స్ ఆఫ్ మనీ ఉంది. కళ్యాణ్కి ఉందని నాకు తెలియదు.
దానివల్ల ఆ రిస్క్ తీసుకోవద్దని చెప్తున్నారా?
కళ్యాణ్ బిజినెస్లో ఒక ఫ్లా ఉంది. మోస్ట్ ఆఫ్ the source ఏమో ఫ్రాంచైజీ మోడల్లో ఓనర్లు ఉన్నారు. మీరు డబ్బులు పెట్టు నేను రిటర్న్ ఇస్తానని చెప్తూనే ఉన్నారు. ఒక రేజింగ్ మార్కెట్లో ఇచ్చేస్తారు. మార్కెట్ ఫ్లాట్ కానీ దిగిందంటే మనం కళ్యాణ్లోని ఒక ప్రాబ్లం ఫైండ్ చేయొచ్చు. అది అవుతున్నది గోల్డ్ ప్రైస్. నేను ఇప్పటికీ ఆ ప్రాబ్లం 2 ఇయర్స్లో ఏంటో ఉండదని అనుకుంటున్నాను.
ఇప్పుడు వరకు మీరు క్వశ్చన్ చాలా చాలా క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చారు. మళ్ళీ చూస్తాను సార్.
ఈ వీడియో మీకు నచ్చింది అంటే షేర్ చేయండి, నోటిఫికేషన్ బటన్ ఆన్ చేయండి. Thank you, నమస్కారం.